ఇప్పుడు మొత్తంగా మనం చూస్తూ ఉన్నాం, ఎప్పుడెప్పుడైనా ఎదురు చూసినటువంటి అంశం మనం మొత్తానికి ఈరోజు 94 టీడీపీ, 24 అసెంబ్లీ జనసేనకు సంబంధించి అనౌన్స్ చేయడం జరిగింది. 3 పార్లమెంట్ కూడా ఉంటాయని చెప్పారు. కానీ జనసేనకు సంబంధించి నలుగురు అభ్యర్థులను మాత్రమే అనౌన్స్ చేశారు. టీడీపీ క్లియర్ కట్గా 94 నియోజకవర్గాలు ఎవరెవరు పోటీ చేయబోతున్నారు అనేది అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి. కానీ ఇద్దరు నాయకులు మాట్లాడుతున్నప్పుడు ఒక పార్టీకి మరొక పార్టీ ఫుల్ ఫ్లెజ్డ్గా సపోర్ట్ చేయాలి, ఏదైతే వ్యతిరేక ఓటు చీలనివ్వకుండా ఉండడానికి ప్రయత్నాలని చేస్తున్నాం కాబట్టి ఆ విధంగానే ముందుకు వెళ్ళాలి అనేది మరొకసారి ఈరోజు మీడియా ముఖంగా మాట్లాడినటువంటి అంశం. 2024లోనే ఎట్టి పరిస్థితుల్లో మన ప్రభుత్వం ఏర్పడాలి. మరి ఫస్ట్ లిస్ట్ అనౌన్స్ చేసిన తర్వాత టీడీపీ జనసేన శ్రేణుల ఒపీనియన్ తెలుసుకుందాం. మనతో పాటు రాయచోటి మా inews ప్రతినిధి శ్రీనివాస్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రైట్ శ్రీనివాస్, మనం చూస్తున్నాం ఎట్టకేలకు ఫస్ట్ లిస్ట్ అయితే అనౌన్స్ చేశారు. ఒక పక్క అధికార పార్టీ ఇన్ఛార్జ్ల మార్పు పేరుతో స్పీడ్గా ముందుకెళ్తున్న తరుణంలో పొత్తులో ఉన్నటువంటి రెండు పార్టీలకు కూడా మొదటి జాబితాను రిలీజ్ చేస్తున్నారు. దీనిపై అభ్యర్థుల యొక్క ఒపీనియన్ ఏ విధంగా ఉంది?
గత కొంతకాలంగా చూస్తున్నటువంటి పరిస్థితుల్లో దాదాపు ఎవరు అభ్యర్థులు ప్రకటన వెలువడే అవకాశం ఉంది అనేది కూడా ఆశావాహులు చాలా తీవ్ర ఉత్కంఠకు తెరలేపారు. ప్రస్తుతం వాటన్నింటికి కూడా పోలీస్ స్టాప్ పెట్టేందుకు కూడా టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ప్రస్తుతం ఉమ్మడి జాబితా విడుదలైంది. ప్రస్తుతం దీంట్లో ఉమ్మడి కడప జిల్లాలో పలువురి పేర్లతో పాటు నూతన అన్నమయ్య జిల్లాగా పురుడు పోస్తున్నటువంటి రాయచోటి టీడీపీ అభ్యర్థిగా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేరు కూడా ప్రకటన రావడంతో ప్రస్తుతం మండిపల్లి రాయచోటిలో కూడా చాలా ఉత్సాహంగా బాణసంచ కలుస్తూ ఆయన అభిమానులు టీడీపీ క్యాడర్ కూడా నూతన ఉత్సాహం కనిపిస్తుంది. ప్రస్తుతం మనం కూడా ఇక్కడ మండిపల్లి భవన్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి పూర్తిగా ఇక్కడ అనుచరులు కూడా పెద్ద ఎత్తున కూడా ఇక్కడ తెల్లవారుజాము నుంచి కూడా ఇక్కడ ఉన్నారు. ఆయన ఎప్పుడెప్పుడు వాళ్ళ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేరు అనౌన్స్మెంట్ వస్తుందా, వీళ్ళ ఆనందం ఏ విధంగా ఉంటుందా అనేది కూడా చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తారు. మొత్తం మీద టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా కీలక నిర్ణయం తీసుకోవడంతో ప్రస్తుతం మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేరు కూడా తెర మీదకి వచ్చింది. ప్రస్తుతం ఆయన కూడా దాదాపు అధికార పార్టీకి కూడా ఏ విధంగా ఉండేది, డి అంటే డి అనేది రకంగా కాదు, ఒక పిలుపు మేరకు కూడా దాదాపు గ్రామాల్లో రాయచోటి నియోజకవర్గంలో ప్రతి సమస్య కూడా ఆయన దగ్గరికి అక్కడికి వెళ్ళడం, ప్రతి గ్రామాల్లో కూడా ప్రజా సమస్య మీద పోరాటం, గతంలో గత దాదాపు 4.5 సంవత్సరాలుగా ఆయన చేస్తున్నట్టు సేవలకు గాను దాదాపు తగ్గిన అక్రమ కేసులు కూడా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి జైలు పోవడం కూడా దాదాపు జరిగింది. ప్రస్తుతం టీడీపీ నూతన అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేరు ప్రకటన తర్వాత ప్రస్తుతం ఆయన అభిమానులు టీడీపీ క్యాడర్ కూడా ప్రస్తుతం మండిపల్లి భవన్ దగ్గర ఉన్నారు. వాళ్ళని అడిగి మరి వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామన్నా. మీరు చెప్పండి, ప్రధానంగా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేరు రాగానే ఈ 4.5 ఏళ్ల పాటు పడిన కష్టానికి ప్రతిఫలం లభించిందని భావించవచ్చా?
తప్పకుండా
గట్టిగా
ఈరోజు రాంప్రసాద్ రెడ్డి పేరు వింటూనే జనాలందరూ ఉర్రూతల విధంగా ఉన్నారు. ఉత్సాహంతో ఆయన పడిన కష్టానికి ఫలితం దక్కిందని ప్రజలు భావిస్తున్నారు.
అంటే దాదాపు అధికార పార్టీ ఈ 4.5 ఏళ్ల పాటు అధికారం బాగా వేయడంతో పాటు ఎక్కడ చూసినా కబ్జాల పర్వం కూడా తెరలేపుతున్నాయి. ఈ కబ్జాల పర్వం కూడా దాదాపు స్టేషన్కి వెళ్లి పోలీసులతో కూడా ఎందుకు కట్టారు అని సామాన్య ప్రజలకు కూడా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అండగా నిలబడినారు. ప్రస్తుతం ఆ నివారించడంలో, ఆ అధికార పార్టీని నిలువరించడంలో కూడా ఎనిమిది చాలా అనేకమైన కేసులు నమోదు కావడం, నాన్ బెయిలబుల్ కేసులు కూడా ఉన్నాయి. అంటే ఏ విధంగా భావించవచ్చు, వచ్చే రానున్న ఎన్నికల్లో ఎటువంటి మెజార్టీ ఉండబోతుందంటారు?
దాదాపు 30 నుంచి 40 వేల మెజార్టీ వరకు ఉంటుంది. ఎందుకంటే 20 ఏళ్ళుగా అతను ప్రజల్లో తిరుగుతూనే ఉన్నాడు. ప్రతి ఒక్క ఊరు తీసినా కూడా ప్రతి ఒక్క పల్లె, ప్రతి ఊరు, ప్రతి ఒక్క పల్లె, అన్ని గ్రామాల్లో, అన్ని మండలాల్లో ఆయన బాగా కవర్ చేశారు. కాబట్టి ఆయనకు తప్పకుండా 30,000 40,000 మెజార్టీ వస్తుంది.
అంటే మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేరు వెలువడి ఈ రోజు కంటే దాదాపు గత 2 ఏళ్ల పైగానే చాలా మంది అధికార పార్టీ నుంచి కూడా టీడీపీకి వలసలు రావడం పట్ల గెలుపు ఏ విధంగా ఉంటుందని భావించవచ్చు?
ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ యువతను ప్రోత్సహించాలనే ఉద్దేశంతోనే మండిపల్లి రామకృష్ణారెడ్డి కుటుంబాన్ని అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. మండిపల్లి అంటే ఒక బ్రాండ్ రాయచోట్లోనే. ఈ బ్రాండ్ కు 15 సంవత్సరాల తర్వాత న్యాయం జరిగింది కాబట్టి ప్రజలు కూడా ఎప్పుడొస్తే మండిపల్లి రామప్రసాద్ టికెట్ వస్తుంది, ఆయన గెలిపిస్తాము అనే ఉద్దేశంతో యూత్ ముందరుంది కాబట్టి తప్పకుండా మండిపల్లి రెడ్డి ఘన విజయం సాధిస్తారని ఈ సందర్భంగా ప్రెస్ వారికి తెలియజేస్తున్నాను.
మొత్తం మీద మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేరు వెలువడిన ఎమ్మటే కూడా దాదాపు రాయచోట్లో బాణాసంచా కాలుస్తూ పెద్ద ఎత్తున టీడీపీ క్యాడర్ కూడా టీడీపీ క్యాడర్ శ్రేణులతో పాటు పెద్ద ఎత్తున ఇక్కడ బాణాసంచా కాలుస్తూ పెద్ద ఎత్తున ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే మరికొంతమంది టీడీపీ కార్యకర్తలను వాళ్ళని అడిగి మరి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు చెప్పండి, ప్రస్తుతం టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రస్తుతం మండిపల్లి పేరు ప్రకటన రాగానే మీకు ఎలా ఉందని ఎట్లా ఉంది ఫీలింగ్?
ఇంత ఆనందం అనేది ఎప్పుడు చూసిందే ఇన్ని ఏళ్లలో. రాంప్రసాద్కి టికెట్ అనౌన్స్ చేస్తానే చంద్రబాబు నాయుడు యూత్ లో కానీ జనాలలో కానీ తాలూకా మొత్తం మీద యాడు చూసినా ఆనందోత్సవాలతో జరుపుకుంటూ బాణసంచా కాల్చుతూ జై రాముడు అని ప్రతిధ్వని చేస్తూ జబర్దస్తిగా అందరూ సంతోషంగా రాంప్రసాద్ 50,000 మెజార్టీతో గెలిపిస్తామని ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి పటాకులు కాల్చుతూ జబర్దస్తిగా ఆనందంలో ఉన్నారు.
ప్రస్తుతం మనం మండిపల్లి భవన్ దగ్గర ఉన్నాం రాయచోట్లోనే. ప్రస్తుతం ఇక్కడ పెద్ద ఎత్తున ఆయన పేరు ప్రకటన వెలువడిన అమ్మటి కూడా పెద్ద ఎత్తున ఇక్కడ తరలి వస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం కిటకిటలాడుతుంది. ఆయన అనుచరులు టీడీపీ క్యాడర్ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ తరలి రావడంతో ప్రస్తుతం ఆయనకు అందుబాటులో ఉంటూ వాళ్ళందరికీ భరోసా కల్పించి ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఈ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కూడా దాదాపు 4.5 ఏళ్ల పాటు
Right Srinivas, thank you. మనం చూస్తున్న ఏదైతే ఫస్ట్ లిస్ట్ అనౌన్స్ చేసిన తర్వాత ఆయా నియోజకవర్గాల్లో టీడీపీ లీడర్స్ కానీ జనసేన కానీ అనౌన్స్ చేసిన క్యాండిడేట్స్ లిస్ట్ తర్వాత ఆయా శ్రేణుల్లో క్యాడర్లో కూడా ఉత్సాహం, బాణసంచ కాల్చుకుంటూ కూడా సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. అయితే ఈసారి లిస్ట్ తయారు చేసినప్పుడు ఈ ప్రాసెస్లో ఇప్పటి వరకు జరిగినటువంటి ఎన్నికల కన్నా ఈసారి ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయాల్సి వచ్చిందన్నారు చంద్రబాబు. ఎందుకంటే అటుపక్క అధికార పార్టీని ఢీకొనడానికి ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ ఏదో పార్టీ ప్రయోజనాల కోసమో వ్యక్తిగత ప్రయోజనాల కోసమో కాదు, రాష్ట్ర ప్రయోజనాల కోసం తీసుకున్నటువంటి నిర్ణయాలు. ఏ అభ్యర్థి అయితే స్ట్రాంగ్గా ఉంటారో, గెలుపు గుర్రాలుగా ఉంటారో వారిని భావించి చాలా ఎక్సర్సైజ్ చేసి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్తున్నారు. అయితే ఈసారి మొత్తంగా 23 మంది మొదటిసారి పోటీ చేస్తున్నారనమాట. మొదటిసారి పోటీ చేసేటటువంటి క్యాండిడేట్స్కి మొత్తం 23 మందికి ఇచ్చింది టీడీపీ తరపున. 28 మంది ఉన్నత విద్యావంతులకు కూడా ఇవ్వడం జరిగింది. ఇదే మీడియా సమావేశంలో చంద్రబాబు మాట్లాడుతూ కూడా యువతకి మహిళలకి కూడా అధిక ప్రాధాన్యత ఇచ్చామని చెప్పున్నారు. కాబట్టి ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ విజయ అవకాశాలు చేజిక్కించుకోవడానికి ముందుకెళ్తున్నట్టు తెలుస్తోంది. మరి బీజేపీకి సంబంధించి ఎప్పుడు క్లారిటీ రాబోతోంది? 28వ తేదీన తాడేపల్లిగూడెంలో ఏదైతే సభ నిర్వహించబోతున్నారో ఆ సభా వేదిక ద్వారా ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తుందా? బీజేపీ కూడా ఈ పొత్తులో భాగంగా ఉంటుందా లేదా? ఉంటే ఎన్ని నియోజకవర్గాల్లో ఎన్ని సీట్లు కేటాయిస్తారు, పార్లమెంట్ ఎన్ని కేటాయిస్తారు, అసెంబ్లీకి సంబంధించి ఎన్ని కేటాయిస్తారు, ఇవన్నీ కూడా క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. మొత్తం ఈరోజు ఫస్ట్ లిస్ట్ లో భాగంగా 94 టీడీపీ, 24 జనసేన, 3 పార్లమెంట్ సంబంధించి జనసేనకి ఇస్తున్నట్టుగా క్లారిటీ అయితే వచ్చింది. ఇద్దరు పార్టీ నాయకులు కూడా మాట్లాడుతున్నారు. ఏదైతే రాష్ట్రంలో ఈ విధమైన పాలన నడుస్తోంది, ఎవరికి కూడా వ్యక్తిగత స్వేచ్ఛ లేకుండా పోతోంది. వ్యక్తిగత ప్రయోజనాల కోసం, పార్టీ ప్రయోజనాల కోసం కాదు, రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసమే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇరు పార్టీల నాయకులు కూడా అనేక సార్లు చర్చించాము, మాట్లాడాం, ఎవరికి ఏ విధంగా ఉండాలనే అంశాన్ని కూడా మాట్లాడామనే విషయాన్ని ఇరు పార్టీల నాయకులు వివరించారు.
ఇప్పటికే మనం చూస్తున్నాం కదా, ఫస్ట్ లిస్ట్ అనౌన్స్ చేసిన తర్వాత టీడీపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితి. పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. రైట్ హరీష్, మొత్తంగా 118 స్థానాలకు సంబంధించి అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి, 99 అనౌన్స్ చేశారు. ఇంకా జనసేన సంబంధించి 24లో 5 మాత్రం అనౌన్స్ చేస్తున్నారు, మిగతా ఇంకా అనౌన్స్ చేయాల్సిన సిచ్యువేషన్ ఉంది కాబట్టి క్లియర్ కట్గా అనౌన్స్ చేసిన 99 అసెంబ్లీకి సంబంధించి. సో ఈ 99 సంబంధించి టీడీపీ కానీ జనసేన శ్రేణులు ఏమనుకుంటున్నారు, డీటెయిల్స్ ఏంటి?
118 స్థానాలకు సంబంధించినటువంటి లిస్టుని ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వం ప్రకటించడంతో రెండు పార్టీలోనూ ఒక రకంగా సంతోషకరమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఎందుకంటే సింగిల్ అటెంప్ట్ లో ఒకేసారి ఇప్పటివరకు కూడా వైసీపీ అధికార పక్షంగా ఉన్నటువంటి వైసీపీ 4-5 దఫాలుగా 7-8 దఫాలుగా లిస్టును విడుదల చేసుకుంటున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి టీడీపీ నిన్నటి వరకు కూడా ఒక్క అభ్యర్థిని కూడా ప్రకటించలేదు. దీంతో ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వంలో కూడా కొంతవరకు గందరగోళం ఏర్పడింది అన్నటువంటి ప్రచారం జరిగినటువంటి నేపథ్యంలో ఇప్పుడు సింగిల్ అటెంప్ట్ లో 118 స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థులతో సహా ప్రకటించినటువంటి సిచ్యువేషన్ ఉంది. మొదట్లో పోటీ చేసేటువంటి స్థానాలు ఖరారు అవుతాయని చెప్పి భావించారు. అయితే నేరుగా అభ్యర్థులకు సంబంధించినటువంటి వివరాలతో పాటు ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వం ప్రకటించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇంకోవైపు జనసేన చూసుకుంటే కనుక 24 సీట్లు 3 పార్లమెంట్ స్థానాలకు సంబంధించినటువంటి బరిలో జనసేన ఉంటుందని చెప్పి కూడా ప్రకటించారు. చూసుకుంటే 3 పార్లమెంట్ స్థానాలు 24 అసెంబ్లీ స్థానాలు కొంతవరకు కూడా ఊహించిన దానికన్నా కూడా తక్కువగా వచ్చాయనేటువంటి ఒక అభిప్రాయం వ్యక్తమైనప్పటికీ కూడా బీజేపీకి సంబంధించినటువంటి పొత్తు ఉండేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలోనే సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం జనసేనకి కొంతవరకు కూడా తగ్గింది అన్నటువంటి ఒక అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఇరు పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం స్పష్టమైనటువంటి విధానాన్ని ప్రకటించింది. ఎన్నికల్లో అధికారంలోకి రావడమే ప్రధానమైనటువంటి ఎజెండా. జనసేన పోటీ చేస్తున్నటువంటి స్థానాల్లో టీడీపీ పోటీ చేసినటువంటి స్థానాల్లో జనసేన పూర్తిగా మద్దతు ఇచ్చి ముందు అధికారంలోకి తీసుకురావడమే ప్రధానమైనటువంటి అజెండాతో ముందుకు వెళ్లాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి టార్గెట్ ని పార్టీ నాయకత్వం కూడా పార్టీ శ్రేణులకి, ఆశావాహులకి ఎవరైతే ఉన్నారో వారు ఇప్పుడు అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ముందుంచినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక 118 స్థానాలు ఎవరు కూడా ఊహించినటువంటి సిచ్యువేషన్ 60 నుంచి 65 స్థానాలు వస్తాయని చెప్పి ఊహించినప్పటికీ కూడా 118 స్థానాలు ఎక్స్పెక్టేషన్స్ కి మించి ఒకేసారి ఎన్నికలకు సంబంధించి అందులో టీడీపీలో గతానికి భిన్నంగా ఈసారి 118 స్థానాలు సింగిల్ అటెంప్ట్ లో ప్రకటించడం, ప్రతిసారి ఎన్నిక జరిగినప్పుడు చివరి నిమిషం వరకు కూడా నామినేషన్ వేసే వరకు కూడా టీడీపీలో కొంతవరకు ఉత్కంఠమైనటువంటి పరిస్థితులు ఉండేటువంటి సిచ్యువేషన్ చాలాసార్లు చూసాము. నామినేషన్ మరి కాసేపట్లో ముగుస్తుందన్న సందర్భంలో కూడా టీడీపీ అభ్యర్థులు నామినేషన్ చేసిన దాఖలాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు పొత్తుకు సంబంధించినటువంటి అంశం ఒక ఎత్తు అయితే వ్యూహాత్మకంగా ముందుకు వెళ్ళాలి, గెలుపుని టార్గెట్ గా చేసుకుని ముందుకు వెళ్ళాలంటే ఒక ప్రధానమైనటువంటి అజెండాతో రూపొందించినటువంటి పొత్తు కావడంతో 118 స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థులతో సహా ప్రకటించినటువంటి సిచ్యువేషన్ నేపథ్యంలో ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వం కూడా మరింత దూకుడుగా ముందుకు వెళ్లాలన్నటువంటి ఒక ఆలోచన ముందుకు వెళ్తున్నారు. ఇప్పటికీ 118 స్థానాలు ప్రకటించడం పట్ల చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఆ నాయకత్వానికి, పార్టీ కేడర్ కి కూడా దిశానిర్దేశం చేసినటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. ఆశ.
హరీష్, మరి సెకండ్ లిస్ట్ ఎప్పుడు మనం ఊహించవచ్చు? ఎస్, మీరు చెప్పిన విధంగా వైసీపీ అధికార పార్టీ మొదటి నుంచి కూడా లిస్ట్ అనౌన్స్ చేస్తూ ముందుకుంది, దూకుడు పెంచుతుంది అనే వార్తలు మనమే చూస్తున్నాం. కాకపోతే సింగిల్ లిస్ట్ లో 118 నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థులను అనౌన్స్ చేస్తున్నారు. 175 నియోజకవర్గాలకు సంబంధించి సెకండ్ లిస్ట్ ఎప్పుడు ఊహించవచ్చు అంటారు?
అచ్చా, బీజేపీకి సంబంధించినటువంటి ఎపిసోడ్ ఒక రకంగా కొలిక్కి రావాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. కేంద్రంలో ఢిల్లీ కేంద్రంగా రైతుల ఉద్యమానికి సంబంధించినటువంటి అంశం పైన ప్రత్యేకంగా ఢిల్లీలో ఉన్నటువంటి ఆందోళన కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో బీజేపీ అధినాయకత్వం ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. ఆ విషయాలన్నీ కూడా కొలిక్కి వస్తే బీజేపీకి సంబంధించినటువంటి పొత్తు కూడా క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. బీజేపీకి సంబంధించినటువంటి పొత్తు క్లారిటీ వచ్చిన వెంటనే పార్లమెంట్ స్థానాలకు సంబంధించి పార్లమెంట్ స్థానాల్లో బీజేపీ ఎక్కువగా ఆశిస్తున్నట్లుగా కనిపిస్తుంది. రాష్ట్రంలో అధికారంలోకి రావడం టీడీపీ జనసేన కూటమికి ఎంత అయితే అవసరమో అంతకు మించి మూడోసారి ముచ్చటగా కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్నట్టు ఒక ప్రధానమైనటువంటి టార్గెట్ పెట్టుకుని ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు పార్లమెంట్ స్థానాలకు సంబంధించినంత వరకు కూడా బీజేపీ చాలా కీలకంగా వ్యవహరిస్తుంది. పార్లమెంట్ స్థానాల్ని దాదాపుగా 9 నుంచి 10 స్థానాల వరకు బీజేపీ కేటాయించాలన్నటువంటి ఒక ప్రతిపాదన ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ 3 స్థానాలు జనసేనకి కేటాయించినటువంటి నేపథ్యంలో 5 నుంచి 7 స్థానాల వరకు కూడా బీజేపీ అడిగేటువంటి అవకాశం ఉందన్నటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతుంది. 23, 25 పార్లమెంట్ స్థానాలకు సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే 3 జనసేనకి కేటాయించినటువంటి నేపథ్యంలో బీజేపీ 7 నుంచి 10 స్థానాలు కూడా డిమాండ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలోకి రావడం అనేది ప్రధానమైనటువంటి అజెండా అని జనసేన టీడీపీ ఎలా అయితే కూటమి ఆలోచనలో ఉందో అదే స్థాయిలో కేంద్రంలో ముచ్చటగా మూడోసారి అధికారంలోకి రావాలని చెప్పి దూసుకుపోతున్నటువంటి బీజేపీ నాయకత్వం కూడా పార్లమెంట్ స్థానాలపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టినట్టుగా చెప్తున్నారు. సో అందులో భాగంగానే ఇప్పటికీ వైసీపీ సంబంధించినటువంటి 22 మంది శాసనసభ ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ముక్తకంఠంతో బీజేపీకి సపోర్ట్ చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. సో ఇప్పుడు అదే డిమాండ్ ని, అదే రకమైనటువంటి పరిస్థితులను అంచనా వేసుకుంటూ బీజేపీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ని క్యాష్ చేసుకోవాలన్నటువంటి ఒక అంచనాతో దాదాపుగా 7 నుంచి 10 స్థానాల వరకు కూడా పార్లమెంట్ స్థానాలను అడిగేటువంటి అవకాశం ఉందన్నటువంటి ప్రచారం కూడా జరుగుతుంది. బీజేపీకి సంబంధించినటువంటి సంప్రదింపులు కొలిక్కి రాగానే బీజేపీని కూడా కలుపుకొని 3 పార్టీలు ఫైనల్ లిస్ట్ ని రెండో దఫాలోనే విడుదల చేసేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆశ.
Right Harish, thanks for the update.